శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఆపన్నహస్తం, రచన చెళ్ళపిళ్ళ సూర్యలక్ష్మి గారు. ఆ బోర్డుని చూస్తే నా రెండు చేతులతో శక్తివంచన లేకుండా నిన్ను కాపాడతా అన్నట్టు రక్తసిక్తమైన ఒక చేతిని తెల్లని కోట్ తొడుక్కున్న రెండు చేతులు పట్టుకొని ఉన్నట్టు కొట్టొచ్చినట్టు కనపడతాయి. వాటి పక్కనే ఆపన్నహస్తం అక్యూట్ కేర్ అనే అందమైన అక్షరాలుంటాయి. అందమైన పేరున్నప్పుడు అందమైన అక్షరాలు తప్ప వేరే సొగసులు అక్కర్లేదేమోని అనుకున్నారు కాబోలు. నిరాడంబరంగా ఉంటుందా బోర్డు. ఆ రోజు ఆ ఆస్పత్రి బయట ఒకటే కోలాహలం. ఎవరో పేషెంట్ పోయారని కాదు, అసలు ఆ ఆస్పత్రే పోయే పరిస్థితి వచ్చింది. బ్యాంకు రుణాలు కట్టనందుకు ఆస్పత్రి ఆస్తులు, ముఖ్యంగా దిగుమతి చేసుకున్న ఖరీదైన పరికరాలు, మెషిన్లు వగేరా అన్నిటినీ వేలం వేయాలని బ్యాంకు వారు నిర్ణయించారు. ఆ రోజునే వేలం. అందుకే ఆ హడావుడి. పూర్వకాలంలో ఒక జమీందారు దివాలా తీస్తే వాళ్ళ విరోధులు ఆ జమీందారీని కొనుక్కోవడానికి ఎగబడేవారు. దివాలా పుండుతో ప్రత్యర్థి బాధపడుతుంటే దానిమీద విజయగర్వం అనే కారం చల్లవచ్చనే ఉద్దేశంతో. అలాగే ఈ పరికరాలను ఉపయోగించే తెలివితేటలు ఆ చుట్టుపక్కల మరెవ్వరికీ లేకపోయినా ఊర్లోనూ చుట్టుపక్కల ఉండే పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రుల ప్రతినిధులు వచ్చి కూర్చుంటున్నారు, ఆ పరికరాలను కారుచౌక ధరకే కొనేయాలని. ఆ కాంపౌండ్లో ఓ చెట్టు కింద కూర్చున్న ఒక ఆయన మౌనంగా ఇదంతా గమనిస్తున్నాడు. ఆయన ఒక పెద్ద గందరగోళంలో ఉన్నట్టు ఆయన మొహమే చెబుతోంది. చూసిన వాళ్ళు అలా అనుకుంటారు గాని కొనుగోలు చేయడానికి వచ్చిన వాళ్ళు ఆయన్ని వేలెత్తి చూపి, చూసారా ఆయన మొహం ఎలా మాడిపోయిందో, ఏ దారిలో వెళ్లాలో నిర్ణయించుకోలేని సందిగ్ధమంటే ఇదేనేమో, ప్రాణం మీదికి వచ్చినా బిక్కమొహం వేసుకుంటే పనేం జరుగుతుంది అని గుసగుసలకు ఎక్కువగాను దండోరాకి తక్కువగాను మాట్లాడుకుంటున్నారు. అది గందరగోళ స్థితి కానే కాదని, ఆయన మనసు లావా కక్కడానికి సిద్ధంగా ఉన్న ఓ అగ్నిపర్వతంలా ఉందని ఆయనకు తెలియకపోలేదు. ఎంతైనా డాక్టర్ కదా. ఇంతలో ఆయన మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది. అశ్విన్, కంగ్రాట్స్ రా, దేవతల డాక్టర్ పేరు పెట్టుకున్నందుకు ఎంబీబీఎస్లో గోల్డ్ మెడల్తో పాస్ అయ్యావు. తర్వాత ఏమిటి? పీజీ అని మాత్రం అనొద్దు, ఏ స్పెషలైజేషన్ చేస్తున్నావో చెప్పు అన్నాడు ప్రాణ స్నేహితుడు ప్రాణేష్. Thanks రా, పీజీ విషయానికొస్తే ఏదొస్తే అదే జవాబిచ్చాడు. కొయ్ కొయ్, నీ మనసులో ఏముందో చెప్పరా బడ్డీ అన్నాడు ప్రాణేష్. అయితే విను, పీజీతో ఆపలేను, ప్రమాదంలో చిక్కుకున్న వారికిచ్చే అక్యూట్ కేర్లో సూపర్ స్పెషలిస్ట్ అవుదామని ఉంది అన్నాడు. నాకు తెలుసురా నువ్వు మృత్యువు నోట్లోంచి పేషెంట్లను కాపాడగలవని. తన శక్తి సామర్థ్యాల మీద తనకి ఎంత నమ్మకమున్నా వాటిని గురించి తెలిసిన ప్రాణేష్ లాంటి వ్యక్తి ప్రోత్సహిస్తే తనకు అదో ఆనందం.
వర్తమానంలోకి వచ్చిన డాక్టర్ అశ్విన్ ఒక వైరాగ్యపు చిరునవ్వు నవ్వుకొని తన పరిస్థితిని తలుచుకున్నాడు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారికి ప్రాణదానం చేయాలనే మహోన్నత ఆశయం ఉన్నా సరే ఇప్పుడు తన అక్యూట్ కేర్ హాస్పిటల్కి వేలంపాటకి పెడుతుంటే అడ్డుకోలేక నిర్వీర్యుడై ప్రేక్షకుల్లా మిగిలిపోయాడు. తానొకటి తలిస్తే దైవమొకటి తలిచాడు. ఎంతటి అతిరథ మహారథులైనా దైవాజ్ఞకు తలవంచక తప్పదు కదా అని తనని తాను సమాధానపరుచుకున్నాడు. నిజమే, తానొకటి తలిస్తే దైవమొకటి తలిచాడు. దైవాజ్ఞకి శరణాగతి అన్న వెంటనే ఎక్కడెక్కడ్నుంచో బోలెడంత మంది దుడ్డుకర్రలేసుకొని వచ్చి ఈ వేలం జరగడానికి వీల్లేదు, ఆపండి అని ముక్త కంఠంతో అరిచారు. డాక్టర్ అశ్విన్ మా బ్యాంక్లో అప్పు తీసుకున్నారు. వాయిదాలు సరిగ్గా కట్టలేదు. చాలా ఆలోచించే చివరకు ఆయనకు చట్ట ప్రకారం నోటీస్ పంపాం. అప్పు తిరిగి చెల్లించమన్నాం. ఆయన లోన్ బాకీ చెల్లించలేకపోయారు. అందుకే ఇప్పుడు ఈ వేలంపాట ఏర్పాటు చేశాం. మా విధి నిర్వహణకు అడ్డు తగలొద్దు. బ్యాంక్ అధికారి వారిని సమాధానపరచడానికి ప్రయత్నించాడు. వెంటనే వాళ్ళల్లో ఒకరు, చట్టమేంటి చట్టం, నా గురించి తెలియనట్టే ఉంది. నానొకప్పుడు పెద్ద రౌడీని. నా మాటిననోడి కాళ్ళు చేతులు తీసి పారేయడమే తప్ప ఈ చట్టాలకు భయపడ్డం తెలీదు. ఇవన్నీ చెప్పి మమ్మల్ని భయపెట్టమాకండి. ఎవరి ఆస్తుల్ని ఏలవేస్తున్నారో తెలుసా? మా డాక్టర్ బాబు అపరబ్రహ్మ. ఒక రౌడీ అయిన నేను రైతునెలాగయ్యానో తెలుసా? ఆరి సల్లని దయవల్లే. ఓ పాలి మా బుడ్డోడు గాలిపటాలెగరేస్తూ మేడమీద పిట్టగోడ మించి పడి తలకు దెబ్బ తగిలించుకున్నాడు. పట్నానికి తీసుకెళ్లలేను. ఆడ డాక్టర్లు ఏం చేయలేమన్నారు. మా ఊర్లో అందరూ నాకు మంచి పనైందని సంకలు కొట్టుకున్నారంట. మరో ఆసుపత్రికి తీసుకెళ్లాను. ఆడ ఒక డాక్టర్ బాబు ఈ బాబు పేరు చెప్పి ఈడకు పంపారు. మా ఓడు బతికాక ఎంత కావలిస్తే అంతిస్తానన్నాను. ఆయన నేనివ్వడానికి కట్టంగా ఉండేది అడిగారు. నన్ను రౌడీని చేసిన ఆ ఊరొదిలి ఈ ఊరొచ్చి కాయకష్టం చేసి బతకమన్నారు. నిజానికి అప్పుడు ఈయన ఎంత అడిగితే అంతిచ్చేటోణ్ణి. నా అవసరాన్ని ఆరు వాడుకోనుండొచ్చు. అయినా ఆరలా చేయలేదు. నన్ను మడిసిని చేశారు. అలాంటి గొప్పోరి ఆసుపత్రిని ఏలవేత్తారా? ఆ పాపం మీకొద్దు బాబు. నా మాటిని ఈ విషయాన్ని ఇంతటితో ఒగ్గియండి బాబు అన్నాడు. చూడండి మాజీ రౌడీ గారు, మా అప్పు మాటేమిటి? ఇలాంటి మొండి బాకీలు వసూలు చేయకపోతే మా ఉద్యోగాలు పోతాయి. మా డ్యూటీ మమ్మల్ని చేసుకోనివ్వండి. తప్పంతా మాదేనన్నట్టు మాట్లాడకండి. వచ్చిన పేషెంట్ల నుండి డబ్బులు వసూలు చేయొద్దని మేమేమీ అనలేదే. ఆయన బలిచక్రవర్తిలా ఫోజులు కొట్టకుండా ఉంటే సరిపోయేది. మాకే పీడా ఉండేది కాదు అన్నాడు మరో అధికారి. మాజీ రౌడీ వెంటనే కర్ర జులిపించాడు. గొడవ జరుగుతుందేమో అని వేలంపాటలో పాల్గొనడానికి వచ్చిన వాళ్ళు ఆర్దుతగా చూస్తున్నారు. సతీ అన్నాడు డాక్టర్ అశ్విన్.
ఆ పిలుపు విని వెనక్కి తగ్గాడు మాజీ రౌడీ. ఈలోగా మరొక మనిషి ముందుకొచ్చి, మీ ప్రతాపాలన్నీ ఇలాంటి సాధువులపై చూపిస్తారు, ఇంతకీ ఎంత అప్పు చేశారేమిటి డాక్టర్ గారు అని అడిగాడు. అతని ఫైన్ షర్ట్ వాలకం చూసి అతనికి సమాధానపరిచే ఉద్దేశంతో, అయ్యా మీరు చదువుకున్న వారల్లే ఉన్నారు, 5 కోట్లు బాబు అప్పు, ఇది మేము రికవరీ చేయలేదంటే చాలామంది ఉద్యోగాలు పోతాయి, బాబాబు పెళ్ళాం పిల్లలున్న వాళ్ళం, మమ్మల్ని పొట్టపోసుకోనివ్వండి అన్నాడు బ్యాంక్ అధికారి. వెంటనే ఆ ఫైన్ షర్ట్ ఆయన, ఇలాంటి చిన్న చిన్న మొత్తాల మీద ఇంత శ్రద్ధ చూపుతారే, మీ ప్రీమియం కస్టమర్లు వేల కోట్ల అప్పులు చేసి నామం పెట్టి దేశం వదిలి పారిపోతే మీ ఉద్యోగాలకు ఎటువంటి ముప్పు వాటిల్లదెలా పాపం అన్నాడు. బ్యాంక్ అధికారి అవాక్కయ్యాడు. అయ్యా మీరేకంగా ఆర్థిక శాస్త్రవేత్త అని తెలియని అర్భకుణ్ణి, ఏదో ఉద్యోగం చేసుకొని పొట్టపోసుకుంటున్నాను, నా కర్తవ్యం నెరవేరనీయండి ప్లీజ్ అని చేతులు జోడించి నమస్కారం పెట్టాడు బ్యాంక్ అధికారి. నో, ఫస్ట్ నేను ఒక చిరుద్యోగిని, సెకండ్ మీ కర్తవ్యం నిర్వహించడానికి డాక్టర్ గారి కర్తవ్యానికి అడ్డు తగులుతారా? తప్పు కాదు, నా సంగతి చెప్తాను వినండి. ఒక కాలేజీ కుర్రాడు యమా స్పీడ్ మీద బైక్ నడుపుతూ బ్లైండ్ టర్నింగ్లో నన్ను గుద్దాడు. వాడు రాళ్లగుట్ట మీద పడి వెంటనే పోయాడు. నన్ను ఎంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళినా లాభం లేకపోయింది. మా ఆఫీస్లో పనిచేసే ఒక ఆయన డాక్టర్ గారి బంధువు. ఆయన చొరవ తీసుకొని ఇక్కడికి రిఫర్ చేయించి వైద్యం చేయించి మా ఆవిడ పసుపు కుంకాలు నిలిపారు. అప్పటినుంచి నేను నా ఉద్యోగం మానేసి ఇక్కడే మేనేజర్గా జీతానికి చేస్తున్నాను అన్నాడు. తాను దూరడానికి సందులేదు గాని మెడకోడోలు తగిలించుకొచ్చాడన్నట్టు అప్పు తీర్చే దారి లేదు గాని జీతాలకి మనుషుల్ని పెట్టుకున్నాడా? వెళ్ళవయ్యా, మీ డాక్టర్ గారి బిజినెస్ మోడల్ ఫెయిల్ అయిందని వెళ్ళి ఆయనతో చెప్పు. ప్యాంటు షర్ట్ ఆయన డాక్టర్ గారి ఉద్యోగి అని మర్యాద లేకుండా మాట్లాడాడు బ్యాంక్ అధికారి. ఆఖరి వాక్యం అశ్విన్ చెవున పడేసరికి అతని ఒళ్ళు జలతరించింది. తన బిజినెస్ మోడల్ ఫెయిల్ అయిందా? అసలు అది బిజినెస్ అయితే కదా, అది సర్వీస్. వ్యాపారానికి సేవకి తేడా ఏమిటో మనసులు రాయి చేసుకున్న వీళ్ళకెలా తెలుస్తుంది? నిజమే, పేదలు ఎంతిస్తే అంత తాను తీసుకున్నాడు. ఎక్కువగా వాళ్ళిచ్చేది ప్రేమాభిమానాలే. ఎటొచ్చి పెట్టిన పెట్టుబడికి చేసిన అప్పులు తీర్చడానికి రాబడి లేకపోతే తనలాంటి మిడిల్ క్లాస్ డాక్టర్ ఎలా బ్రతుకుతాడు? అందుకనే ఫీజులు తీసుకుంటాడు. కానీ కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే అవి చాలా తక్కువ. ఆ తక్కువ కూడా సరిపోతుంది తనకి, తన ఆసుపత్రిలో పనిచేసే వాళ్ళ కుటుంబాలు గడవడానికి, అప్పులు తీర్చడానికి. కానీ ఈ బ్యాంకు బాకీ తీర్చలేకపోవడానికి వేరే కారణముంది. దాన్ని అతను గుర్తు చేసుకున్నాడు.
లండన్లో అక్యూట్ కేర్లో సూపర్ స్పెషలైజ్ చేసి అక్కడ ఉండిపోకుండా తను భారతదేశం వచ్చి కొన్నాళ్ల పాటు ఇక్కడ పరిస్థితిని అధ్యయనం చేశాడు. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగే ఊరికి దగ్గరగా తన ఆసుపత్రిని నిర్మించుకోవాలనుకున్నాడు. ఆ పని చేయడానికి అప్పు చేయాలి. ఆ అప్పు చేయడానికి తను చేయబోయే పని వల్ల ఆదాయం ఉంటుందని అనాపైసలు లెక్కలు వేసి బ్యాంకు వాళ్ళని మెప్పించాలి, ఒప్పించాలి. తన మోడల్ని సమర్థించినప్పుడు కొత్త ట్రెండ్ అని మెచ్చుకున్న బ్యాంకు వాళ్ళు ఇప్పుడు తన సేవా కార్యక్రమాల్ని తేలిగ్గా తీసిపారేస్తున్నారు. కాలచక్ర మహిమ. ఈ లెక్కలు కాకుండా మరో కీలకం ఉంది. తాను సూపర్ స్పెషలిస్ట్ కాబట్టి తను మామూలు జలుబు, జ్వరం, దగ్గు, రొంప లాంటి రొటీన్ జబ్బులకి చికిత్స చేయడు. మామూలు డాక్టర్లు, స్పెషలిస్టులు చికిత్సలు చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యాకే తన డ్యూటీ మొదలవుతుంది. దానివల్ల రిఫరల్ కోసం తను చేసే పని గురించి ఆ చుట్టుపక్కల డాక్టర్లకి, హాస్పిటల్ వాళ్ళకి విశదంగా చెప్పి రకరకాల కేసులకి తన ఆసుపత్రికి వచ్చాకయ్యే ఖర్చు గురించి కూడా చెప్పాడు. పేదలైతే తను వాళ్ళకి ఎంత కుదిరితే అంతే తీసుకుంటానని కూడా చెప్పాడు. మొదటి 2 ఏళ్లు 3 రిఫరల్స్, 16 ప్రాణాలు కాపాడడంతో గడిచిపోయాయి. తను ఆసుపత్రి స్థాపించిన నెలలోనే ఒక ప్రముఖుడి భార్యను బ్రతికించడం వల్ల తన గురించి, తన ఆసుపత్రి గురించి ప్రెస్ వాళ్ళు, ఛానళ్ల వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చారు. దానివల్ల ఇంచుమించు 300-400 కిలోమీటర్ల దూరం నుంచి కూడా రిఫర్ చేసిన కేసులు తన దగ్గరికి వచ్చేవి. తనకి, తన ఆసుపత్రిలో పనిచేసేవారికి భుక్తి బాగానే గడిచేది. అప్పులు కూడా అనుకున్న సమయానికి కట్టగలిగేవాడు తను. ఇలాగే గడిస్తే ఓ అరవింద్ ఐకేర్ లాగా, ఓ నారాయణ హృదయాలయలాగా ఎక్కువ మందికి తన సేవలందించి జన్మ సార్థకం చేసుకుందామనుకున్నాడు. బయట కలకలం బయలుదేరింది. అసలు విషయాన్ని గతంలోకే వదిలేసి మళ్లీ వర్తమానంలోకొచ్చాడు డాక్టర్ అశ్విన్. ఒక వ్యాన్, 2 వీడియో కెమెరాలు, మైకులు, మీడియా వాళ్ళు వచ్చేశారు. ఎవరు పిలిచారబ్బా అని ఆలోచించినా గాని అశ్విన్కి ఏమీ తట్టలేదు. ఇంతలో, నమస్కారం సార్, గుర్తున్నానా? మనుషుల్ని మృత్యుముఖం నుండి కాపాడే మీకు నాపోటి వాళ్ళు గుర్తులేకపోయినా పర్వాలేదు. నేను సార్, కొన్నేళ్ల క్రితం మీ మీద డాక్యుమెంటరీ తీశాను కదండి, ప్రజల పలుకు న్యూస్ ఛానల్ రఘుని సార్, గుర్తొచ్చానా? మీ మేనేజర్ గారు ఈ విషయం చెబితే వచ్చాను సార్, మీకు అన్యాయం జరగనివ్వం సార్ అన్నాడు. డాక్టర్ అశ్విన్ అతనికి చేతులెత్తి నమస్కరించాడు. ఈఎంఐ కట్టకపోతే బ్యాంకు వారు చర్యలు తీసుకోవడం సబబే కదండి అన్నాడు నెమ్మదిగా డాక్టర్ అశ్విన్. వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నట్టే మా పని మేం చేసుకుంటాం అని నమస్కరించి నిష్క్రమించాడు రఘు. ఇది మేనేజర్ పనా అనుకున్నాడు అశ్విన్. బ్రేకింగ్ న్యూస్, దీనిలో ఎప్పుడూ ఫస్ట్ ఉండే మీ ఫేవరెట్ ఛానల్ ప్రజల పలుకు మీ ముందుంచుతోంది మరో సంచలన వార్త. అసలు బ్యాంకులున్నవి మంచి వాళ్ళని దోచుకోవడానికా? పెద్ద మనుషులుగా చలామణి అయిన వ్యక్తులు, మధ్యతరగతి వ్యక్తులు సైతం కలలుగానే లైఫ్ స్టైల్ ఉన్న వ్యక్తులు కొందరు బ్యాంకుల నుండి తీసుకున్న వేల కోట్ల రూపాయలు ఎగవేసి మాతృభూమికి పంగనామాలు పెట్టి పరారైన సంగతి మనందరికీ తెలుసు. అలాంటి ఘరానా దొంగల పని పట్టకుండా విదేశాల్లో ఖరీదైన చదువు చదువుకొని మాతృదేశానికి సేవ చేసే ఉన్నతమైన ఆదర్శంతో ఇక్కడికి తిరిగి వచ్చి హాస్పిటల్ నడుపుతున్న అక్యూట్ కేర్ సూపర్ స్పెషాలిస్ట్ని వేధించడం న్యాయమా? వాయిదాలు కట్టలేదని ఆయన హాస్పిటల్ని వేలం వేయాలనుకోవడం సమంజసమేనా? అవుననిపిస్తే వై అని, కాదనిపిస్తే ఎన్ అని 12345678కి SMS చేయండి అని విజృంభిస్తున్నాడు రఘు. ఊహించని ఈ పరిణామానికి ఆశ్చర్యపోయాడు డాక్టర్ అశ్విన్. కొంతసేపటికి మరిన్ని ఓబీ వ్యాన్లు, వీడియో కెమెరాలు, మైకులు, వాటి వెంట రిపోర్టర్లు. పరిస్థితి చేయిదాటిపోకుండా పోలీస్ బలగం అక్కడ మోహరించింది. డాక్టర్కి మద్దతుగా వచ్చిన వాళ్ళల్లో కొంత ఆందోళన మొదలైంది. ఆ అనుమానాన్ని దూరం చేస్తూ పోలీసులు ప్రజానికాన్ని సంయమనం పాటించమని కోరారు. ఈలోగా అశ్విన్ మళ్లీ గతంలోకి వెళ్ళాడు. 3 ఏళ్లుగా వచ్చే రిఫరల్స్ ఎండుతూ వస్తున్నాయి. అలా జరగడానికి కారణం రోడ్డు ప్రమాదాలు జరగకపోవడం కాదు. డాక్టర్ అశ్విన్ అప్పుడే వేరు ఊరు నుంచి వచ్చాడు. వచ్చాక తెలిసింది ఊర్లో జరిగిన ట్రాక్టర్ ప్రమాదం కారణంగా ఇద్దరు మరణించారని. తన అసిస్టెంట్ వారికి ఎమర్జెన్సీ చికిత్స చేసి పంపించారట. నిజంగా చేస్తే తనకి కబురు పెట్టగలరు కదా. ఇదెలా జరిగిందని ఆరా తీశాడు. గాయపడిన వాళ్ళని వెంటనే దగ్గరలో ఉన్న ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్చారని, అక్కడి నుంచి తమ హాస్పిటల్కి రిఫరల్ రాలేదని తెలిసింది. ఆ నర్సింగ్ హోమ్ ఎండీకి ఫోన్ చేస్తే మీ పద్ధతి మాకు ఆమోదయోగ్యంగా లేదండి అన్నాడు. పోను పోను ఆ చుట్టుపక్కల ఉండే డాక్టర్లంతా తనని దూరం పెట్టడం మొదలుపెట్టారు. మంచితనానికి తావుండకపోదని తను ఆశపడ్డాడు. కానీ తను ఎంత పొరపడ్డాడు. మిగిలిన హాస్పిటల్స్ వాళ్ళంతా కుమ్మక్కయ్యారు. తనకు రిఫరల్ లేకుండా చేశారు. కారణం మానవ నైజంలో ఉండే అసూయ. తను వచ్చిన కొద్ది కాలంలోనే పెద్ద పేరు సంపాదించడం వల్ల తను వాళ్ళకి అయిష్టున్నయ్యానని తెలియడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. కానీ తను చిన్న స్థాయిలో ఆసుపత్రులు నడపడం వల్ల ల్యాబ్ టెస్టులు అవి చూసుకొని డైరెక్ట్గా పేషెంట్ని చేర్చుకోలేకపోయాడు. దూరం నుంచి వచ్చిన రిఫరలతో గడవడం కష్టమే. ఉన్న ఆస్తిపాస్తులు, భార్య నగలు అమ్మి కొన్నాళ్ళు హాస్పిటల్ని ఈడ్చుకొచ్చాడు. ఇక చేతులెత్తేస్తే సమయం వచ్చింది గనుక కాళ్ళు ముడుచు కూర్చున్నాడు. తన ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ అందరికన్నా తనకు తెలివితేటలు ఎక్కువ గనుక తను వాళ్ళని సహాయం అర్థించలేడు. విషయం తెలిసిన వాళ్ళు కూడా తనకు సాయం చేయకపోగా దాన్ని తన అత్తారింటికి మోశారు. తత్ఫలితంగా మామగారొచ్చి తన భార్యను, బిడ్డను బలవంతంగా పుట్టింటికి తీసుకుపోయారు.
గుంపులోంచి మాజీ రౌడీ భార్య ముందుకొచ్చి బ్యాంక్ అధికారులతో, ఈ మూట విప్పి చూసుకోండి, నా మంగళసూత్రం తప్ప నా నగలన్నీ ఉన్నాయి, ఓ 10 తులాలు మీ నిబంధనల ప్రకారం రేటు కట్టి తీసుకోండి, అంతేగాని ఈ వేలంపాట జరగనివ్వొద్దయ్యా అని ప్రాధేయపడింది. ఆమెను చూసి ఉద్వేగంతో అక్కడ వేలంపాట అడ్డుకోవడానికి వచ్చిన వాళ్ళు మెల్లో గొలుసులు, చేతి ఉంగరాలు, బ్రేస్లెట్లు, గాజులు ఉన్నవన్నీ తీసిచ్చారు. న్యాయబద్ధంగా ఫీజులు వసూలు చేస్తూ మంచి వైద్యం అందిస్తూ తమ కుటుంబ సభ్యుల ప్రాణాలు కాపాడుతున్న మనిషంటే వాళ్ళకంత గౌరవం మరి. ఇంతలో మీడియా వాళ్ళకి కొందరు ఫోన్ చేసి డబ్బులిస్తామని కమిటయ్యారు. ఇవన్నీ కలిపితే 1,02,12,000 రూపాయలు పోగయ్యాయని బ్యాంక్ అధికారి పేర్కొన్నాడు. ఎంపీగారు వస్తున్నారు, దారివ్వండి అనే గుసగుసల మధ్య ఒక పెద్ద మనిషి సతీ సమేతంగా వచ్చి బ్యాంక్ అధికారులతో, నేను ప్రజలనుద్దేశించి చెప్పేది వినండి అని మైక్ తీసుకొని, నా నియోజకవర్గ ప్రజలారా, 5 ఏళ్ల క్రితం మా ఆవిడ, అదే ఈవిడ, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఇక్కడికి వచ్చి ఇదిగో ఇవాళ ఇంత ఆరోగ్యంగా ఉంది. దానికి కారణం డాక్టర్ అశ్విన్ గారు. వయసులో నాకన్నా ఎంతో చిన్నవాడైనప్పటికీ వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను అని కరతాళ ధ్వనుల మధ్య ఆగాడు. వర్తమాన పరిస్థితులను ఆసరాగా తీసుకొని మన మీడియా స్నేహితులు బ్యాంకులను ఎండగట్టడానికి ఈ వార్తని వైరల్ చేశారు. వాళ్లకు ధన్యవాదాలు. ఈ వార్త సరైన సమయానికి తెలిసి నేను ఇటువైపు రాగలిగాను. చిన్న పెద్ద బీద బిక్కి అందరూ కలిసి తమకు తోచిన డబ్బులు నగలు అవి ఇస్తూ ఉంటే మా ఆవిడ మీ ప్రత్యక్ష ప్రసారాల్లో అదంతా చూసి మనం ఇంకా ప్రత్యేకంగా ఏమన్నా చేయాలండి అంది. నేను ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను అని ఆపి బ్యాంక్ వారి కేసి తిరిగి, ఇది ఏప్రిల్ నెల కదా, ఈ ఏడాది నాకు ఎంపీ లాన్స్లో వచ్చే 5 కోట్ల సొమ్ము ఈ ఆసుపత్రి పరం చేస్తాను, ఎవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పండి అన్నాడు. బ్యాంక్ వాళ్ళు నోరెళ్లబెట్టారు. ప్రజలు హర్షిస్తున్నట్టు కరతాళ ధ్వనులు చేశారు, ఈలలు వేశారు. ఎంపీ గారికి జే అనే నినాదాలు మిన్నంటాయి. అదంతా సద్దుమణిగాక ఇప్పుడు ఎవరి డబ్బు నగలు వారు తీసుకొని వెళ్ళండి, నిస్వార్థంగా ముందుకొచ్చారు గనక ఎవరి వాళ్ళే తీసుకుంటారని నమ్ముతున్నాను. కానీ మీరు కూడా ఉడతా సాయం చేయదలుచుకుంటే ఈ డబ్బుని మూలధనంగా ఇవ్వండి అన్నాడు ప్రజలనుద్దేశించి. అందరూ ఆమోదించినట్టు చప్పట్లు కొట్టారు. ప్రజల్లోంచి ఒక అబ్బాయి వచ్చి, నేను ఎముకల డాక్టర్ని, పక్క ఊర్లో ప్రాక్టీస్ చేస్తాను, ఇక నుంచి వారానికి 2 రోజులు డాక్టర్ గారికి సాయపడతాను అన్నాడు. ఈ నేపథ్యంలో అంతవరకు జరిగే వింతని మౌనంగా చూస్తూ ఉన్న కార్పొరేట్ ప్రతినిధులు అక్కడ ఉండి ప్రయోజనం లేదని గుర్తించి నిష్క్రమించారు.
అనుకోని సాయం అందడం వల్ల ఆనందంలో తేలిపోతున్న అశ్విన్ ఆపన్నహస్తం అక్యూట్ కేర్కి మళ్లీ మంచి రోజులొచ్చి ఓ నారాయణ హృదయాలయ, ఓ అరవింద్ ఐకేర్ లాగా ప్రాచుర్యం పొంది ఎక్కువ మందికి సేవలందిస్తుందని ఆశపడ్డాడు. తీవ్రంగా గాయపడిన వారిని బ్రతికించడానికి తన రెండు చేతులు ఆపన్నహస్తాలు కావాలని తను సంకల్పిస్తే, కొందరి కుటిలత్వం వల్ల అప్పులు తీర్చలేక కొన ప్రాణంతో ఉన్న తన ఆశలని ఉన్నతాశయాలుగా గుర్తించి ఇన్ని ఆపన్నహస్తాలు ముందుకు వచ్చి తనకు వెన్నుదన్నుగా ఉండి కాపాడడం చూసి అక్కడ గుమిగూడిన అందరికీ సవినయంగా నమస్కరించాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.